ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
Hi friends, welcome back to our channel. నేను మీ సాయి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు ప్రజెంట్ మనం తిరుపతిలో అయితే ఉన్నాము. తిరుపతి నుంచి ఒక 30 కిలోమీటర్లు మనకు ఒక పురాతన శివాలయం అని చెప్పుకోవచ్చు. ఇంకా భారతదేశంలోనే ఫస్ట్, ఇంకా ఎక్కడ గుడి లేదంట శివాలయము, మన భారతదేశంలోనే ఫస్ట్ శివాలయం అయితే ఇక్కడే కట్టినారంట. తిరుపతికి దగ్గరలో గుడిమల్లం అనే ఒక ఊరుంది, ఆ ఊర్లో అయితే కట్టినారంట. ఆ ఊరికి పోకముందే కొంచెం ముందరకల్లా ఇంకో స్ఫటికలింగంగానే ఉందంట. అంటే ఇది కొంచెము కొండ ఉంటుంది, అక్కడ ఒక పెద్ద కొండ ఉంటుంది. ఆ కొండ కింద అయితే ఉంటుంది అనమాట. రోడ్డు ఏమంత బాగుండదు, కొంచెం అడ్వెంచర్గానే ఉంటుంది. ఎవరైనా ట్రై చేసే వాళ్ళు ఉంటే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయొచ్చు. దానికి కానీ నేనైతే ఈ వీడియోలో దానికి సంబంధించిన డీటెయిల్స్ కానీ అన్నీ ఇస్తా. అక్కడంటే ఆ గుడి దగ్గర స్ఫటికలింగం దగ్గర అదంతా ఫారెస్ట్. ఒక అక్కడ గుడి చూసుకునే దానికైతే ఒక కొందరు అయితే అక్కడ ఇల్లు కట్టుకొని అయితే ఉన్నారు. వాళ్ళు పూజారులు వాళ్ళు అనుకుంటా, పూజారి వాళ్ళ ఫ్యామిలీ. ఇంకా చుట్టూ మామిడి తోపులన్నీ ఎక్కువ ఉండే, దట్టమైన అడవిలాగా ఉండదు. ఇంకా చూసుకోండి, ఇంకా ఇట్లా చూస్తే పైకి చూస్తే మొత్తం కొండ. మీకు ఈ వీడియోలో చూపిస్తా, అసలు ఫారెస్ట్లో ఉండే ఫీలింగ్ అయితే కలుగుతుంది మీకు. తర్వాత ఇంకా అక్కడి నుంచి వచ్చేసి gudimallam temple అయితే మనం దర్శనం చేసుకుందాం. అంటే గుడి లోపలైతే లింగం ఉంటుంది కదా, ఆ లింగాన్ని అయితే వీడియో తీయలేరు. బయట నుంచి అయితే బయట సూర్యోదయం ఉంది, ఇంకా బయటకల్లా ఇంకో గుడి అయితే ఉంది. ఆ గుడి అయితే మీకు చూపిస్తా. ఎక్కువగా అయితే తమిళనాడు భక్తులు అయితే వస్తారు. మన ఆంధ్ర భక్తులు ఏమంటే డైరెక్ట్ వచ్చి ఇక్కడ అలిపిరి, మంగాపురము, తిరుమల అయితే దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. తమిళనాడు భక్తులు ఏమంటే ఇంకా వాళ్ళ రూటే అది, ఇంకా చెన్నై రూటే కదా. గాజుల మండ్యం అనే ఊరు ఒకటి వస్తుంది మనము తిరుపతి నుంచి చెన్నైకి పోయే రోడ్లో. ఆ గాజుల మండ్యం దాటుకుంటానంటే లెఫ్ట్కి అయితే మళ్ళీ ఒక 10-15 కిలోమీటర్లు. కాబట్టి ఇక్కడైతే ఎవరు రారు తమిళనాడు వాళ్ళు. ఇంకేమంటే ఇంకా ఆ సైడే చెన్నై పోయే రూట్ కాబట్టి అందరూ ఇంకా అదే రూట్లో పోతారు. ఇంకా లోపల గుడిమల్లం పోయి కానీ దర్శనం చేసుకుంటారు. మీరు గుడిమల్లం రావాలంటే మీరు ఫస్ట్ అయితే శివరాత్రి అప్పుడు ప్లాన్ చేసుకోండి, చాలా బాగా అయితే ఉంటుంది ఏర్పాట్లు అన్నీ, మీకు ఏమి ఇబ్బందులు లేకుండా. ఇంకా డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళి మనం స్ఫటికలింగాన్ని అయితే దర్శనం చేసుకునేద్దాం, పదండి.
ఇక్కడ చూడండి, గుడి దగ్గరకు అయితే రీచ్ అయిపోయినాము. ఇది గుడిమల్లం ఎరికలింగం అంట. ఇంకా గుడిమల్లం అనేది లోపలికల్లా ఉంటుంది. వీళ్ళంతా కరువు పని చేస్తుంటారు కదా, కరువు పని ఎడబెట్టినారు చూడండి ఈరోజు. అంటే 3 డేస్ నుంచి గుడికి సంబంధించి ఈడంతా శుభ్రంగా చేస్తుంటారంట. ఆయమ ఫీల్డ్ అసిస్టెంట్ వీళ్ళ మీద ఎగురుతుంది పాపం.
ఇదే అన్నమాట స్ఫటికలింగం ఉండే శివాలయం. మీకు గుడి ఇప్పుడు చూడండి, పండగ ఇంకా 2 డేస్ ఉంది కాబట్టి నీట్గా రంగులు అయితే వేసినారు. గుడి అయితే చాలా నీట్గా అయితే ఉంది చూడండి. మీకు ముందు చెప్పినా కదా కొండ కింద అయితే ఉంటుందని. ఇంకా తిరుపతి నుంచి 30 కిలోమీటర్లు ఇది. మీరు గుడిమల్లం పోయే రూట్లోనే ఆర్చ్ వస్తుంది, ఆర్చ్ లోపలికి రావాల్సి ఉంటుంది. ఇక్కడ ఇల్లు ఉంది కదా, ఆ ఇంట్లో అయితే ఈ గుడిని చూసుకునే పూజారి వాళ్ళ ఫ్యామిలీ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం గుడి లోపలికి అయితే వెళ్ళిపోదాం. రంగులు ఇప్పుడిప్పుడే వేసినారు, అన్ని కాళ్ళకైతే మెత్తుకుంటున్నాయి.
లోపల చూడండి ఎట్లుంది అసలుకి. ఇవంతా టెంపుల్ గురించి.
సమాచారం మీరు చదవాలంటే ఇక్కడ పాస్ చేసి చదవండి. Earth, water, fire, air, sky అన్ని లింగాలు. అంతా ఇప్పుడే జస్ట్ మా ముందరే సెట్ చేస్తా ఉన్నాడు అన్న. ఈ గుడిని చూసుకునే స్వామి. ఇంకా మీకు లింగాన్ని చూపిస్తా చూడండి, ఎంత అద్భుతంగా ఉందో చూడండి, ఎంత అద్భుతంగా ఉందో చూడండి లింగము. ఒక టెంకాయ తెస్తే మీరు టెంకాయ కానీ కొట్టుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఏడైతే ఏం వాటర్ బాటిల్ కానీ దొరకదు.
ఇక్కడ పక్కనే నాగపడగలు అయితే ఉంటాయి చూడండి. ఈ నాగపడగలకి కొన్ని వాటికైతే గుడ్డ కప్పేసినారు, అది ఎందుకో నాకైతే తెలియదు. వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం అనుకున్నా, కానీ వాళ్ళు చాలా వర్క్లో బిజీగా ఉండడం వల్ల వాళ్ళని అయితే అడగలేకపోయినా. మన వ్యూవర్స్ ఎవరికైనా తెలిసింటే కామెంట్ అయితే చేయండి అలా ఎందుకు చేస్తారో. గుడి చుట్టూ ఉండే పరిసరాలు చూడండి అసలు ఎట్లుందో. వీళ్ళైతే ఇక్కడ పూజారి వాళ్ళ ఫ్యామిలీ ఉంది కదా, వాళ్ళైతే ఈ ఎద్దులైతే మేపుతాండ్రు అనుకుంటా. చూడండి ఇంకా మొత్తం మామిడి చెట్టు, మామిడి తోపులు, అంతా ఫుల్ ఫారెస్ట్ అయితే ఇంకా మొత్తం లోపల. ఇక్కడ మామూలుగా మనం ఇది నవగ్రహాలు అంటారు కదా, నవగ్రహాలు కానీ ఉన్నాయి. మీరు ఇక్కడ కానీ నవగ్రహాలు ప్రతిష్ట కానీ చేయాలంటే కానీ చేయొచ్చు, ప్రాబ్లం అయితే ఏం లే. ఒకసారి విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది. ఇక్కడైతే కోనేరులో మామూలు పండగ రోజు అయితే ఫుల్గా అక్కడ మామూలు దిమ్ము ఉంది కదా, ఆ దిమ్మి వరకు అయితే నీళ్లు పట్టేస్తారంట. ఇప్పుడు ప్రజెంట్ అయితే అంతా వర్క్ చేస్తుంటారు కాబట్టి నీళ్లు పట్టినలా. విగ్రహం అయితే మీ కెమెరాలో ఎట్లా కనిపిస్తుందో కానీ స్ట్రైట్గా అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది. రంగులు మాత్రము, రంగులు వేసిన వాళ్ళు మాత్రం హైలైట్గా వేసినారు రంగులు మాత్రం. ఆ గుడి మళ్ళీ ముందర వచ్చే ఆర్చ్ నుంచి మీరు రైట్కి వస్తే వస్తుంది ఈ గుడి మాత్రం. కాకంటే మీరు ఏమంటే ఆటోలో పాడు రావాలంటే అవి మాత్రం అయితే కన్ఫామ్గా అయితే రాలేవు. మీరు బైక్ ఉంటే మాత్రం అయితే బైక్లో రావచ్చు. ఆటోలు ఇంకా వేరే ఏమైనా అయితే లోపలికైతే కన్ఫామ్గా రావు. మనం గుడిమల్లం టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాం. గుడి ముందర కల్లా ఇంకా పండగ 2 రోజులు ఉంది. 2 రోజుల ముందర అయితే ఇవంతా అంగడి అయితే పెట్టినారు. ఇక్కడ టెంకాయలు, తర్వాత కొవ్వొత్తి, ఇది ఒత్తిలాగా ఉంటుంది, అది ఇస్తారు దీపం లాంటిది. మనం అరుణాచలంలో పెడతాం కదా మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు, అలాంటి ఒత్తి అయితే ఇస్తారు. టెంకాయి, ఈ పూజ సామాగ్రి అంతా కలిపి 100 రూపాయలు అయితే తీసుకుంటారు. ఇంకా ఇక్కడ మనం తీసుకునే తర్వాత ఇంకా లోపలికి వెళ్ళిపోవడమే. ఈ గుడిమల్లం అనే ఈ శివాలయము తిరుమల దేవస్థానం కంటే ఇంకా పురాతనమైందంట. ఇది క్రీస్తు శకం 1-2వ శతాబ్దంలో నిర్మించినారంట. మేము లోపల ఎంటర్ కాగానే ఎద్దు చూడండి అసలు ఎట్లుందో, అంతా పూజలు చేసి గడ్డి అయితే పెడతాండ్రు. అంతా ఇంకా పండక్కి 2 రోజులు టైం ఉంది కాబట్టి మొత్తం అంతా వర్క్ చేసే పనులు అయితే బిజీగా ఉన్నారు. లోపలైతే మనకు పరశురామ స్వామి అయితే ఉంటాడు. పరశురాముడు ముందు ఈ లింగానికి పూజ చేయడం వల్ల పరశురామేశ్వర ఆలయంగా దీన్ని అయితే గుర్తించబడింది. ఇది పురావస్తు శాఖ వాళ్ళైతే స్వాధీనం. మీరు ఈ గుడికి సంబంధించి మొత్తం అయితే డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని అయితే పాస్ చేసి లేదా చిన్నగా స్లో మోషన్లో పెట్టయితే ఈ రాయి మీద ఉండేదంతా చదవండి. ఇదంతా పురాతన శాఖ వాళ్ళైతే ఏర్పాటు చేసిండేది. ఇప్పుడు మనం గుడికైతే ఎడం వైపు పోతే మనకైతే ఇంకో చిన్న గుడి అయితే వస్తుంది చూడండి. ఇక్కడ లోపల కల్లా ఈ గుడిని శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి గుడిగా పిలుస్తారు. ఇంకా మనం ఆటి నుంచి దర్శనం చేసుకొని కొంచెం ముందరకు వస్తానే మనకు కుడివైపున సూర్యభగవానుడి గుడి అయితే ఉంటుంది. ఈ సూర్యభగవానుడి దర్శనం చేసుకొని ఇంకొంచెం ముందరకు వచ్చిన తర్వాత ఇక్కడ అందరూ మనకు స్టార్టింగ్లో తీసుకుని ఉంటాం కదా కొవ్వొత్తి హారతి, ఆ కొవ్వొత్తి హారతిని అయితే ఇక్కడ పెట్టి మనం అయితే దండం పెట్టుకోవాలా. అంతా పండగకైతే రెడీ చేస్తాంటారు చెప్పినా కదా. ఈ ధ్వజస్తంభానికి అయితే దర్ప ఇలాంటివన్నీ కడతాంటారు అనమాట. ఇంకా మనం ఇక్కడ నుంచి డైరెక్ట్ గుడి లోపలికి వెళ్ళిపోయి గుడి దర్శనం చేసుకొని అయితే వచ్చేసిన. లోపలైతే వీడియోలు తీయకూడదు గుడి లోపల, కాబట్టి నేనైతే తేలా. మీరు డొనేషన్ చేయాలనుకున్నా, అన్నదానానికి ఏమైనా డొనేషన్ చేయాలనుకున్నా గుడి దగ్గరే జనాలు ఉంటారు, మీకు స్కానర్ అన్నీ పెట్టుకుంటారు. మీరు కావాలంటే గుడికి డొనేషన్ కానీ ఇవ్వచ్చు. ఇక్కడైతే పండగకు సంబంధించిన ఏర్పాట్లు ఇవన్నీ మీరు ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. 100కి 200% మిమ్మల్ని డిసప్పాయింట్ చేసే ప్లేస్ అయితే ఇది కాదు. ఖచ్చితంగా మీరైతే సాటిస్ఫాక్షన్ అవుతారు. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.